Good morning children.
Good morning, sir.
ఈరోజు మనం ఏకవచనం బహువచనం గురించి తెలుసుకుందాం.
Yes, sir.
Okay, ఏకవచనము అనగా ఒక విషయం గురించి, ఒక వస్తువు గురించి తెలియజేసేదానిని ఏకవచనం అంటారు. ఒకదాని గురించి చెబితే అది ఏకవచనం. బహువచనం అంటే ఒకటి కంటే ఎక్కువ వాటి గురించి చెప్పడాన్ని బహువచనం అంటారు. ఒకటి కంటే ఎక్కువైతే బహువచనం, ఒకటైతే ఏకవచనం. ఏక అనగా ఒకటి, బహు అంటే ఒకటి కంటే ఎక్కువ అని అర్థం. నా దగ్గర ఒక పెన్ ఉంది, పెన్ను. దీనికి బహువచనం రాయాలి అంటే ఎక్కువ, ఒకదాన్ని అయితే పెన్ అంటాం, ఎక్కువ ఉంటే ఏమంటాం? పెన్నులు. చూసారా, పెన్నులు. పెన్నులు అంటే ఎక్కువ. కంచం, కంచాలు. పులి, పులులు. పులీలు అనకూడదు. ఇలాగా ఆ చివర ఏ అక్షరం పెడితే ఈజీగా మనం సులువుగా ఏకవచనాన్ని బహువచనం ఎలా తయారు చేయాలో నేను చెప్తాను, శ్రద్ధగా వినండి. మామూలుగా ఒక పదం ఇచ్చినప్పుడు చివర లూ పెడితే కొన్ని బహువచనాలు అవుతాయి. రంగు, రంగులు. పువ్వు, బెంచి, కుర్చీ, గంప, పిచ్చుక, ఇటువంటి పదాలకి మనం లూ పెడితే చివరిలో సరిపోతుంది. కానీ పదము చివర, ఇచ్చిన పదము చివర గుడి, గుడి ఉన్నట్లయితే గుడితో కూడిన అక్షరం చూడండి, కాకి, బంతి, పులి, సిరి, గిరి, దారి, రాగి. ఇలా గుడితో కూడినటువంటి పదం ఉన్నట్టయితే మనము బహువచనం మార్చేటప్పుడు ఈ గుడి ఉన్న పదానికి కొమ్ము పెట్టి లూ రాయాలి. చూడండి, కాకి అన్నాం, కీని ఏం చేసాము? కూ చేసాము. కాకి, కాకు, లు, లు పెట్టాము. అంటే చివరి అక్షరానికి కొమ్ము తగిలించి, ఒకవేళ ఇచ్చిన పదంలో గుడితో కూడిన పదం ఉన్నట్లయితే మనం ఏం చేయాలి? ఆ పదాన్ని కొమ్ముగా మార్చి లు రాయాలి. చూడండి, కాకి అన్నాము, కాకులు. బంతి, పులి, పులులు.
బంతులు.
సిరి, సిరులు. గిరి, దారి, దారులు. Very good. రాగి, రాగులు. చూసారా, గుడి వచ్చినప్పుడు కొమ్ము పెట్టి దానికి లూ చేర్చాలి. ఇప్పుడు ఇంకోటి ఉంది, సున్నా వస్తుంటాయి కొన్ని పదాలు చివర. సున్నా వచ్చినప్పుడు ఎలా రాయాలో చూడండి. సింహం, అప్పడం, పంతం, రంపం, దేశం, పట్టణం, నగరం. ముందుగా మనం ఆ సున్నా ఉన్న పదాన్ని, అక్షరాన్ని మనం గీత గీసుకుందాం.
ఇప్పుడు సింహం అని ఉంది కదా, సింహంలో హమ్ ఉంది. ఈ చివర సున్నా వచ్చినట్లయితే ఆ పదానికి మనం దీర్ఘం రాసి లు రాయాలి. దీర్ఘం రాసి లు రాయాలి. చూద్దాం చూడండి, సింహం.
సింహాలు.
హంకి హాకేం చేసాం మనం? దీర్ఘం పెట్టాము, లు రాసాము. డమ్, డమ్ అనగానే డా ఉంది కాబట్టి దానికి దీర్ఘం పెట్టాము, లు రాసాము. తం అనగానే తా ఉంది కాబట్టి దానికి దీర్ఘం రాసాము, లు రాసాము. తరువాత పం అంటే పా ఉంది కాబట్టి దీర్ఘం రాసాము, లు పెట్టాము. షం అంటే షా ఉంది కాబట్టి షాకు దీర్ఘము, లు రాసాము. ఈ విధంగా సున్నాతో వచ్చిన అక్షరం ఏదైతే ఉందో ఆ అక్షరానికి దీర్ఘం రాసి మనము లు పెట్టాలి. చూద్దాం. సింహం, అప్పడం, పంతం, రంపం, దేశం, పట్టణం, నగరం, ఇలా మనం ఏకవచనం నుండి బహువచనం మార్చేటప్పుడు కొన్ని రూల్స్ అనేవి, నిబంధనలు మనం పాటించి రాయాలి.
సింహాలు. అప్పడాలు. పంతాలు. రంపాలు. దేశాలు. పట్టణాలు. నగరాలు.
అన్నిటికీ లూ పెట్టేయకూడదు. ఒక్కోసారి లూని ఏ విధంగా పెట్టాలో ఇక్కడ మనం తెలుసుకున్నాం. మామూలుగా అయితే లూ పెట్టేయాలి, కానీ గుడి వచ్చినప్పుడు కొమ్ము పెట్టి లూ పెట్టాం, సున్నా వచ్చినప్పుడు దీర్ఘం పెట్టి లూ పెట్టాం. ఇలా మీరు కొన్ని విషయాల్ని గుర్తించుకొని నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, వాటిని చెప్పుకునేటప్పుడు వాటి గురించి నేను వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు ఇవి మీకు అర్థమైంది కదా?
Yes sir.
Right.